మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ, దేవుడు ప్రతిదినం మనతో మాట్లాడుతూ ఉంటాడు. ప్రతిదినం మనము ఆయన మాటను ఆలకించుటకు మనలను మనము సిద్ధపరచుకోవాలి. ఆయన వాక్కు లేకుండా మీ జీవితంలో ఏదియు జరుగదు అని మీరు గ్రహించి ఆయన వాక్కును వినునట్లు మిమ్ములను మీరు బలపరుచుకున్నప్పుడు, భద్రపరుచుకున్నప్పుడు, ఆయన చేతులకు అప్పగించుకున్నప్పుడు దేవుడు నీతో నాతో మాట్లాడతాడు. ఆయన మాటలు మనం వింటే ఎంతో ధైర్యం. ఆయన మాటలు మనము ఆలకిస్తే మన భవిష్యత్తు ఎంతో ఆశీర్వాదకరముగా ఉంటుందని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ, పరిశుద్ధ గ్రంథములో మనము చూచినట్లయితే యోహాను సువార్త 12వ అధ్యాయము 43వ వచనములో ఈ రీతిగా వ్రాయబడుచు ఉన్నది. అయినను అధికారుల్లో కూడా అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి గాని సమాజములో నుండి వెలి వేయబడుచున్నామేమో అని పరిసయ్యులకు భయపడి వారు ఒప్పుకొనలేదు. వారు దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పును ఎక్కువగా ఆపేక్షించిరి. అంతట యేసు బిగ్గరగా ఇట్లనెను, నాయందు విశ్వాసముంచువాడు నాయందు కాదు, నన్ను పంపిన వాని యందే విశ్వాసముంచుచున్నాడు. నన్ను చూచువాడు నన్ను పంపిన వానినే చూచుచున్నాడు. నాయందు విశ్వాసముంచు ప్రతివాడును చీకటిలో నిలిచి ఉండకుండునట్లు నేను ఈ లోకమునకు వెలుగుగా వచ్చియున్నాను. ఈరోజు నన్ను చూచువాడు అనేటువంటి అంశమును మనము ధ్యానించుదాం.
నన్ను చూచువాడు అనగా దేవుణ్ణి చూచువాడు. యేసును చూస్తే మనము దేవునిని చూచినట్లే. ఈరోజు చాలామంది మనుష్యుల వైపు చూస్తూ ఉన్నారు, మనుష్యుల ఆలోచనలను ప్రేమిస్తూ ఉన్నారు, మనుష్యుల మాటలకు లోబడి జీవిస్తూ ఉన్నారు. నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని సంఘమా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఎవరి వైపు చూస్తున్నారు? యేసు వైపు చూడు. ఎందుకంటే విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు మనము చూచినప్పుడు మన పక్షాన దేవుడు తన కార్యములను తప్పక నెరవేరుస్తాడు. అందుకే నన్ను చూచువాడు ఈ లోకములో గొప్ప వెలుగుగా ఉంటాడు. ఒక శక్తివంతమైనటువంటి జీవితమును కలిగి జీవిస్తాడు. ఈరోజు మీరు ఎవరిని చూస్తున్నారు? ఈరోజు మీ ఆలోచనలు, మీ మనస్సు, మీ తలంపులు ఎవరి వైపు ఉంటున్నాయో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. యేసును నీవు చూస్తున్నట్లయితే, యేసు వైపు నీ నేత్రములున్నట్లయితే నీ జీవితము ఆశీర్వదించబడిద్ది, నీ జీవితము మార్చబడుతుంది. గమనించండి, లూకా సువార్త 19వ అధ్యాయములో పొట్టి జక్కయ్య అని పిలువబడుచున్నటువంటి ఒక సుంకపు గుత్తదారుడు ఇదిగో యేసు ఎవరో అని చూడగోరెను. ఎప్పుడైతే అతడు చూడగోరేడు, అతడు పొట్టివాడైనందున యేసును చూడలేక అక్కడున్నటువంటి ఒక మేడి చెట్టెక్కి ఆ చెట్టుపై ఉండగా యేసు ఆ స్థలమునకొచ్చి యేసు జక్కయ్య వైపు చూచి ఒక మాట అంటున్నాడు, జక్కయ్య, నీవు త్వరగా దిగిరా, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ఈరోజు మనము యేసు వైపు చూడగలిగితే, మన నేత్రములు యేసుపై ఉంటే మనకు ఒక చక్కని రక్షణ వలయం ఏర్పడుతుంది, మనకు ఒక చక్కని భద్రతను చేకూరుస్తాడు.
మనము అనేక మందికి ఒక వెలుగుమయముగా మార్చబడతాం. మరి లూకా సువార్త 19వ అధ్యాయంలో చూస్తే అక్కడ ఉన్నటువంటి ఆ జనులందరూ కూడా మరి ఆయన ఇంటి చుట్టూ చేరారు. వారు ఈ మాటలు వినుచుండగా తాను మరి యెరూషలేమును సమీపమున ఉండుట వలన దేవుని రాజ్యము వెంటనే అగుపడును వారు తలంచుట వలన. చూడండి, అక్కడ ఎంత అద్భుతమైన కార్యమును దేవుడు చేశాడు. యేసు ఆ చోటికి వచ్చి యేసు వైపు చూచాడు. యేసు జక్కయ్య వైపు చూచాడు. ఎప్పుడైతే జక్కయ్య యేసు మాటకు లోబడ్డాడో, మరి ఆ యేసు మాటను ప్రేమించాడో, తన ఇంటిలో ఉన్నటువంటి ఆ పాపం, ఆ శాపము, ఆ అన్యాయము, ఆ అక్రమము నాలుగంతలుగా బయటికెళ్ళిపోయింది. ఈరోజు మనం ఎవరిని చూస్తున్నాం? మనుషులను చూస్తున్నాం కాబట్టే అన్యాయం పెరుగుతుంది, అక్రమము పెరుగుతుంది, భక్తిహీనత పెరుగుతుంది, దౌర్జన్యం పెరుగుతుంది. పేరుకు క్రైస్తవుడు, పేరుకు క్రీస్తును ఆరాధిస్తున్నావు, పేరుకు మాత్రమే నీవు చర్చికి వెళ్తున్నావు, కానీ నీవు ఏమి పెంచుతున్నావో తెలుసా? అక్రమాన్ని పెంచుతున్నావు, అన్యాయాన్ని పెంచుతున్నావు. యేసును చూచిన జక్కయ్య జీవితంలో కలిగిన మార్పు నీలో కలుగుతుందా? యేసును చూచిన జక్కయ్య జీవితంలో వచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి స్థితి నీవు పొందుకుంటున్నావా? ఎప్పుడైతే యేసు ఆ జక్కయ్య ఇంట నుండవలసి వచ్చినదని అతనితో చెప్పగా, మరి అక్కడున్నటువంటి ప్రజలందరూ అది చూచి ఈయన పాపి అయిన మనిషి యొద్ద బస చేయ వెళ్ళేనని చాలా సనుగుకొనిరి. ఈరోజు చాలా మంది సనుగుకుంటున్నారు. ఎందుకు సనుగుకుంటున్నారో తెలుసా? ఒక పాపి జీవితం ఆశీర్వదించబడుతుంది, ఒక పాపి జీవితం మార్చబడుతుంది, ఒక పాపి జీవితం వెలుగుమయమైపోతుందని ఈ ప్రజలు, ఈ జనం సనుగుకుంటున్నారు.
నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో యేసును చూచే మనసు కలిగుండు. నన్ను చూచువాడు, నన్ను చూచువాడు అనగా యేసును చూస్తే నీ జీవితం మారిపోద్ది, నీ పరిస్థితులు మారిపోతాయి, నీకున్న ఆలోచనలన్నీ మారిపోతాయి. ఈ సమయమందు ఇదిగో యేసు వైపు చూడు. నన్ను చూచువాడు నన్ను పంపినవాని అని చూచును. దేవుణ్ణి చూస్తాడు. ఈరోజు చాలా మంది విశ్వాసులు పేరుకు క్రైస్తవులని చెప్పుకుంటున్నారు, కానీ లోకంలో పడి చస్తున్నారు. లోకములో ఉన్నదంతా పాపమని బైబుల్ చెప్తుంది. లోకములో ఉన్నదంతా జీవపు డంబము, నేత్రాశ. ఇవి దేవుని వలన కలిగినవి కావు. గమనించు. నన్ను చూచువాడు, నన్ను చూచువాడు. ఈరోజు మనము దేవుణ్ణి చూస్తే దేవుడు మనపైన జాలి పడతాడు. పరిశుద్ధ గ్రంథములో నుంచి లూకా సువార్త 10వ అధ్యాయము 33వ వచనములో చూచినట్లయితే అక్కడ ఒక చక్కని మాటను మనము చూడవచ్చు. చూడండి దయచేసి. అయితే ఒక మంచి సమరయుడు ప్రయాణమైపోవచ్చు, అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి. If you look unto Jesus, మీరు యేసును చూస్తున్నట్లయితే యేసు మనపై జాలి పడతాడు. మనుషులను చూడబాకండి. మనుషులను చూస్తే ఇదిగో పాపం పెరుగుతుంది, అన్యాయం పెరుగుతుంది, అక్రమం పెరుగుతుంది, దౌర్జన్యం పెరుగుతుంది, భక్తిహీనత పెరుగుతుంది. జాలి కలగదు నీ మీద. మీరు ఎప్పుడైతే యేసును చూస్తారో, ఆ యేసును చూచిన నీ జీవితములో నీవు జాలి పొందుకుంటావు, జాలి పొందుకుంటావు. 19వ అధ్యాయంలో లూకా సువార్త మరి 1వ వచనము నుండి చూచినట్లయితే అక్కడ ఒక చక్కని మాట ఏముందంటే, మరి నశించిన దానిని రక్షించుటకు మనుష్య కుమారుడు లోకమునకొచ్చెను. నశించిన దానిని, 10వ వచనం, 19 10వ వచనం, నశించిన దానిని రక్షించుటకు మనుష్య కుమారుడు లోకాన్ని. నశించిపోతున్నావు, మనుషులను చూచి, పరిస్థితులను చూచి, వారిని వీరిని చూచి క్షీణించిపోతున్నావు. ఆఖరికి రక్షణ లేకపోగా, జాలి పొందుకోకపోగా, నీ జీవితంలో ఒక మార్పు రాకపోగా మీరేమైపోతున్నారో తెలుసా? క్షీణించిపోతున్నారు. రోజు రోజుకి నీ శరీరం నలిగిపోతుంది. రోజు రోజుకి నీ పరిస్థితులు తారుమారైపోతున్నాయి. ఈ మాటలు వినుచున్న నీ జీవితంలో నీవు ఎవరి వైపు ఆశ పెట్టుకున్నావో, నీవు ఎవరి మీద ఆలోచనలు కలిగి ఉన్నావో, వారే నిన్ను పాడు చేస్తే, వారే నిన్ను వెన్నుపోటు పొడిస్తే, వారే నీకు భయంకరమైనటువంటి పరిస్థితులను కలిగిస్తే నీవేమైపోతావు? నశించిపోతావు. అపవాది తలచిన కీడు, అపవాది పెట్టినటువంటి ఆ ప్రమాదము నుండి నిన్ను తప్పించేవాడు యేసు ఒక్కడే. అందుకే విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూడు. నీవెప్పుడైతే యేసు వైపు చూస్తావో నీ పరిస్థితులన్నీ మారిపోతాయి, ఆశీర్వదించబడతాయి, దీవించబడతాయి. గమనించి, ఇదిగో నన్ను చూచువాడు ఆశీర్వదించబడతాడు, నన్ను చూచువాడు రక్షించబడతాడు, నన్ను చూచువాడు జాలి పొందుకుంటాడు. ఈరోజు మనము యేసు వైపు చూద్దామా? ఈరోజు మనము యేసుపై మనసు పెడదామా? ఆ యేసుతో ఉండుట గొప్ప భాగ్యమని ఎంచి, ఈ లోకము పెంటతో సమానముగా ఎంచి మనము యేసు వైపు చూద్దాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.